శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ అమరులకే కాదు మన అందరికీ అమ్మ శ్రీ Lalitha త్రిపుర సుందరీదేవి. దేవతల కోరిక కోసం అవతరించిన ఆ అమ్మ అశేష భక్తుల జీవితాలలో వెలుగుని పంచింది ఆ తల్లి. Lalitha సహస్రనామంలోని ప్రతి శ్లోకంలోని ప్రతి నామానికి ఉన్న నిగూఢమైన అర్థాన్ని తెలుసుకుందాం. రెండవ శ్లోకంలోని అమ్మ యొక్క తత్వాన్ని గురించి తెలుసుకున్నాం. ఎవరైనా ఆ వీడియో చూడాలని ఆసక్తి ఉన్నవారు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని చూడవచ్చు. మూడవ శ్లోకంలోని ప్రతి నామానికి అర్థాన్ని తెలుసుకుందాం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఈ శ్లోకంలో మూడు నామాలు ఉంటాయి. మొదటి రెండు నామాలు ఎనిమిది అక్షరాలను కలిగి ఉంటాయి. మూడవ నామంలో పదహారు అక్షరాలు కలిగి ఉంటుంది. ఈ నామాన్ని కలిపి చదవాలి, విడదీసి చదవకూడదు. మనోరూపేక్షు కోదండ అంటే అమ్మ రూపాన్ని మనసుతో వర్ణించారు. మనస్సు అనే విల్లును కలిగినది. ఈ మనస్సు అనేది స్థిరంగా ఉండదు, పరిపరి విధాలా పరిగెడుతూ ఉంటుంది. అహంకారాన్ని తెప్పిస్తుంది, కోపాన్ని తెప్పిస్తుంది, స్థిరమైన నిర్ణయాలను తీసుకోనివ్వదు. దీనికి ఒకే ఒక్క మార్గం ఆ lalithadevi యొక్క ధ్యానం. ఆ తల్లి మనస్సు అనే విల్లును ప్రేమతో ఆకర్షించి భక్తుని హృదయాన్ని మోక్ష మార్గం వైపు పయనించేలా చేస్తుంది. పదకొండవ నామం పంచతన్మాత్ర సాయక. పంచ అంటే ఐదు, తన్మాత్ర అంటే సూక్ష్మ మరియు భౌతిక శక్తులు, సాయక అంటే బాణాలను ధరించినది అని. ఐదు బాణాలు, అవి రూపం, స్పర్శ, రస, గంధ, శబ్దం. ఈ సమస్త సృష్టిలో ప్రతిదీ ఈ తన్మాత్రల నుంచి వచ్చినదే. భూతతత్వాలైన భూమి, ఆకాశం, అగ్ని, జలం, వాయువు ఇవి సూక్ష్మ శక్తులు. వీటితోనే సమస్త సృష్టి. లేకపోతే సృష్టి అనేదే జరగదు. మనిషి యొక్క బాహ్య ప్రపంచ అనుభవం మొత్తం ఈ ఐదు తన్మాత్రలపై ఆధారపడి ఉంటుంది. అమ్మవారు వీటిని బాణాలుగా పట్టుకొని మనసును ఆకర్షిస్తుంది. అంటే ఈ సృష్టిలోని ప్రతి అనుభవం, ప్రతి ఇంద్రియ సుఖం కూడా ఆమె యొక్క శక్తి. ఇంద్రియాల ద్వారా మనసు బంధింపబడిన వాటి నుంచి విముక్తిని చేస్తుంది. పన్నెండవ నామం నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల.
నిజ అంటే అసలైన, సత్యమైన. అరుణ అంటే ఎర్రటి కాంతి, ఉదయ సూర్యుని కాంతి అని. ప్రభ అంటే వెలుగు, తేజస్సు. పుర అంటే లోకం, దివ్యమైన క్షేత్రం. మధ్య అంటే లీనమవ్వడం. బ్రహ్మాండం అంటే విశ్వం, సృష్టి. మండలం అంటే సమస్త సృష్టి. అమ్మవారి అసలు స్వరూపం శుద్ధ జ్ఞానం. అది ఎర్రని దివ్యకాంతి రూపంలో వెలుగుతుంది. ఆ ఆ కాంతి కేవలం వెలుగు కాదు, అది జ్ఞాన ప్రకాశం, భక్తుని అజ్ఞానాన్ని తొలగించేది. అమ్మవారు శుద్ధ జ్ఞాన రూపిణి. ఆమె నుంచి వెలువడే అరుణకాంతి సృష్టి మొత్తాన్ని ఆవరించి ఉంటుంది. మనం చూసే సూర్యకాంతి కేవలం ప్రతిబింబం మాత్రమే, కానీ ఈ కాంతి మూల ప్రకాశం. అమ్మవారి యొక్క కాంతి ఎలా ఉంది అంటే ఆ తల్లి ఎర్రని రూపంలో వెలుగుతూ ఈ సమస్త సృష్టిని ఆవరించి ఉందట. ఆ వెలుగు మన జీవితాల్లో ఉన్న అజ్ఞానాన్ని, చీకటిని అమ్మవారి యొక్క అరుణకాంతి అనేది తొలగిస్తుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనం ఇంతవరకు ఏమి తెలుసుకున్నామో చూద్దాం. ఆ తల్లి దేవతల కోరిక మేర చిదగ్నిగుండంలో నుంచి అవతరించింది. ఆ తల్లి ఎలా ఉంది? వేల సూర్యుల కాంతితో వెలిగిపోతూ ఉంది. ఆ అరుణ కాంతి ఎలా ఉంది? సృష్టి మొత్తాన్ని ఆవరించి ఉంది. మరో వీడియోలో నాలుగవ శ్లోకంలోని ప్రతి నామానికి గల అర్థాన్ని తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాత్రే నమః.